నమస్కారం, నేను మీ నిజం Subhash Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు గద్దర్ గారి మీద కొన్ని వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. చాలా ఘాటుగా స్పందించారు. ఆ వ్యాఖ్యలు స్పందించడానికి కారణమేంటి, ఆయన చేసినటువంటి వ్యాఖ్యల్లో నిజాలు ఎన్ని, అబద్ధాలు ఎన్ని అని నిజాన్ని నిర్ధారించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు నిజం మీడియాకి స్క్రీన్ అనేది చాలా అవసరం కాబట్టి, స్క్రీన్ లేకుండా మీడియా రన్ చేయడం అనేది చాలా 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 కష్టం కాబట్టి నిజం మీడియాని అభిమానించేటోళ్ళు, గౌరవించేటోళ్ళు కింద నా నెంబర్ డిస్ప్లే అవుతుంది. నా నెంబర్కి ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ మీ సహకారాన్ని అందించండి. చూడండి ఏం మాట్లాడుతాను, నేను వినిపిస్తాను.
పద్మ అవార్డులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వ ప్రతిపాదనలు ఒకటి ఒక్క పేరు కూడా తీసుకోలేదు.
అవు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదన పంపే సమయంలో ఎవరి పేరు పంపాలో వాళ్ళ పేరు పంపాలి. కేంద్రం ఆలోచిస్తుంది. మీరు పంపిన పేర్లను ఇస్తారా? ఇది అన్ని ఆలోచిస్తారు.
ఇస్తారా ఏంది? వాళ్ళు పంపిన పేర్లన్నీ ఇస్తారా ఏంది? ఎవరు? పోనీ ఏ పేర్లు పంపాలో మీరు చెప్పండి. రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్రానికి ఏ పేర్లు పంపాలో మీరన్నా చెప్తే ఆ పేర్లన్నా పంపుతుంది. సరే, ఇవన్నీ వదిలేయండి. ఏ రాజకీయ పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళకి అనుకూలమైన వాళ్ళకి అవార్డులు ఇస్తున్నారు, ఇక అది అంతే ఫిక్స్డ్, నూటికి నూరు శాతం అది నిజం. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందనుకోండి, వాళ్ళకు అనుకూలమైన వాళ్ళకి అవార్డులు వస్తాయి, ఇది ఫిక్స్. బీజేపీ అధికారంలో ఉందనుకోండి, వాళ్ళకు అనుకూలమైనటువంటి అవార్డులు వస్తాయి, ఫిక్స్ ఇది. దీనిలో ఇంకేం మార్పు లేదు. ఓకే, ఆ వర్షంలో కూడా మేమేం తప్పు పట్టలేదు, మీకు అనుకూలమైన వాళ్ళకి మీరు అవార్డులు ఇచ్చుకుంటున్నారు, ఓకే. చూడండి ఇంకేం మాట్లాడుతున్నాడు.
మీరు పంపిన పేర్లను ఇస్తారా? ఇది అన్ని ఆలోచిస్తారు.
ఇవ్వకండి, Very good.
పంపేటప్పుడు జాగ్రత్త పంపాలి, మంచి వ్యక్తుల పేరు పంపాలి. వీళ్ళు మంచి వ్యక్తులు కాదంటలేదు. పద్మశ్రీ అవార్డు వచ్చేటువంటి స్థాయి వ్యక్తులను పంపాలి,
ఒకవైపున మంచి వ్యక్తుల పేర్లు పంపాలని ఈయనే అంటున్నాడు, మంచి వ్యక్తులు కాదని నేను అంటలేదని కూడా మళ్ళీ ఈయన అంటే మాట్లాడేటప్పుడు క్లారిటీ లేదు, భాషలో క్లారిటీ లేదు, పదజాలంలో క్లారిటీ లేదు, అభిప్రాయంలో క్లారిటీ లేదు, దాన్ని వ్యక్తపరచడంలో కూడా క్లారిటీ లేదు. బ్రహ్మానందంది ఒక మీమ్స్ పెడుతూ ఉంటారు, బాబు నువ్వు మాట్లాడేది తెలుగా తమిళవా కన్నడవా అర్థం కావట్లేదురని. బండి సంజయ్ గారు మాట్లాడినా కూడా అలాగే అర్థం కాదు. మరి నోట్లో ఏదన్నా తింటూ మాట్లాడతాడు, మరి ఏందో మనకైతే తెలియదు, కానీ మాట్లాడేటువంటి భాష సరిగ్గా అర్థం కాదు. మనోడు ఏ భాష మాట్లాడుతున్నాడో కనిపెట్టాలంటే ప్రత్యేకంగా వాటిని బృందాలు తెచ్చుకోవాలి. బృందాలు తెచ్చుకొని ఆ భాష ఏ భాష, కిలికిలి భాష ఏ భాష ఆడ ఒక బృందాన్ని తెచ్చుకొని ట్రాన్స్లేషన్ చేసుకొని మనం అర్థం చేసుకోవాలి. అంత అద్భుతంగా మాట్లాడతాడు మనోడు. చూడండి, సరే ఆయన భాష ఎట్టుందో, ఆయన పదజాలం ఎట్టుందో, ఆయన ఎలా మాట్లాడుకుంటున్నాడు మనకెందుకు, కానీ గద్దర్ గారి గురించి ఏమన్నాడో చూడండి. గద్దర్ గారి గురించి అనపోతే ఈ విషయాలన్నీ నేను ప్రస్తావించను.
స్థాయి వ్యక్తులను పంపాలి, పంపిస్తారు.
ఓకే, విలేకరులు అడిగారు.
ఎట్టిస్తామన్నా ఎట్టిస్తాం, గద్దరికి ఎట్టిస్తాం చెప్పండి. అని భావాజాలం ఏంది? ఎంతమంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు
ఇప్పుడు విలేకరులు అడిగారండి, గద్దర్ గారికి ఉంది కదా అర్హత, ఆయనకి ఇవ్వచ్చు కదా అని చెప్పేసి విలేకరులు అడిగితే ఎట్లిస్తారు ఎట్లిస్తారు నువ్వు ఇస్తావా?
నువ్వు ఇస్తావా అంటున్నా నేను. నువ్వు కేంద్రంలో హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్నావు, సహాయ మంత్రిగా ఉన్నావు, నువ్వు ఏం విధులు నిర్వహిస్తున్నావు మాకైతే తెలియదు. కానీ ఉత్తర భారతదేశానికి సంబంధించినటువంటి మనువాదులకు సంబంధించిన నాయకులు చెప్పులు మోస్తున్నావు మాకైతే తెలియదు. కానీ నువ్వు ఇచ్చేది ఏంది అసలు? నీకేం సంబంధం నువ్వు ఇవ్వడానికి? నువ్వేమన్నా రాష్ట్రపతివా? రాష్ట్రపతి గారు కదా అవార్డులు ఇచ్చేది, ఎట్లిస్తారు ఎట్లిస్తారని నువ్వు అంటున్నావేంది? ఆ అవార్డులకి నీకు ఏంటి సంబంధం? మాట్లాడేటప్పుడు కనీసం విజ్ఞతతో మాట్లాడాలి కదా. ఇంకేమంటున్నాడు? బీజేపీ కార్యకర్తలను చంపాడని అంటున్నాడు. వినండి ఆ మాట, వినండి మీరు, నేను వినిపిస్తాను చూడండి, వినండి.
జనతా పార్టీ కార్యకర్తలు మర్డర్ చేసిన వ్యక్తులు ఆయనే. ఎట్లిస్తాం మేము?
ఓకే, మటన్
పక్కా ఇయ్యం. మా కార్యకర్తలను మా కార్యకర్తలు చంపితే మా కార్యకర్తలు చంపిన కార్యకర్తలను పాటలు పాడినటువంటి వ్యక్తి గద్దర్,
ఓకే, ఫస్ట్ ఇక్కడ ఒక అంశాన్ని గమనించండి. మా కార్యకర్తలను చంపాడు అన్నాడు మొదట. తర్వాత మా కార్యకర్తలను చంపిన వ్యక్తులకు అనుకూలంగా పాటలు రాశారు గద్దర్. ఓకే, గద్దర్ గారు చంపారు అనుకుందాం, లేదు చంపిన వ్యక్తులకు అనుకూలంగా పాటలు రాశారని కూడా అనుకుందాం. మరి ఆయన చేసిన తప్పు అయితే, ఆయన చేసింది నేరం అయితే, ఆయన బతికున్నంతసేపు ఆయన జుట్టు బాగా నరిసుంటుంది కదా, ఏమన్నా ఇంటుకులు పీకుతా కూర్చున్నారా ఏంటి? కేంద్రంలో అధికారంలో ఉన్నారు కదా, కేంద్రంలో గత పదేళ్ళు మీరే అధికారంలో ఉన్నారు కదా, ఆయన తప్పు చేస్తుంటే ఎందుకు శిక్షించాలా? అంటే బ్రతికున్నప్పుడు ఆయన్ని కదిలిస్తే తెలంగాణ సమాజం అంతా ఏకమవుతుందని, తెలంగాణలో బీజేపీకి పుట్టగతులు ఉండవని తెలుసు కాబట్టి చనిపోయిన తర్వాత ఆడలేక మధ్యల మీద పడ్డట్టు మనిషి లేనప్పుడు ఈ ప్రేలాపనలేంటి? ఒక మనిషి చనిపోయిన తర్వాత ఆ మనిషి లేనప్పుడు ఆ మనిషి గురించి మాట్లాడేటువంటి మాటలేంటి? ఇంకా చూడండి ఏమంటున్నాడు. చూసిన తర్వాత గద్దర్ గారు అసలు ఏం చేశారు, ఏంది బీజేపీ ఏం చేసింది తెలంగాణకి లేదా ఈ దేశానికి అనేది కూడా మనం మాట్లాడుకుందాం.
పాటలు పాడినటువంటి వ్యక్తి గద్దర్. అనేక మంది పోలీసులు ఎన్కౌంటర్ చేసిన విషయంలో గద్దర్.
ఏం మాట్లాడుతున్నాడు అసలు నాకు అర్థం కాదు.
ఎట్లిస్తాం?
ఎన్కౌంటర్ ఎవరు చేస్తారు? నక్సలైట్లని పోలీసులు చేస్తారు. ఈయన ఏందో గద్దర్ గారు ఎన్కౌంటర్ చేశాడు పోలీసులు అంటాడేంటి? నేను అదే అంటున్నాను, నువ్వు మాట్లాడే భాష కనీసం అర్థమయ్యేటట్టు మాట్లాడు స్వామి, ఎత్తుక్కోవాల్సి వస్తుంది, మేము పదాలు ఏరుకోవాల్సి వస్తుంది ఏం మాట్లాడుతున్నావు అని. చూడండి,
ఎన్కౌంటర్ చేసిన విషయంలో గద్దర్. ఎట్లిస్తాం? మీరు వంశం ఇస్తాం అవార్డ్స్? భయపడే ప్రసక్తి లేదు, వెనుకపోయే ప్రసక్తి లేదు. వందల మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నమ్మిన సిద్ధాంతం కోసం భారత్ మాతా కీ జై అని చెప్పి ఆందోళన చేస్తుంటే
ఏం సంబంధం అది? ఏం సంబంధం మీకు? భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు బీజేపీకి భారత్ మాతకి అంటే దేశానికి మీరొక్కలేనా పేటెంట్ హక్కా మీకు దేశం? ఈ భారతదేశము ఈ దేశంలో నివసిస్తున్న కోట్ల మంది ప్రజలది. ఏంది మీ పేటెంట్ హక్కులాగా మీరే దేశభక్తుల్లాగా మిగతా వాళ్ళు కానట్టు ఏంటి నీ ప్రేలాపనలు? ఆహా, మీ పార్టీ ఒక్కటే దేశాన్ని ప్రేమిస్తున్నట్టు, మిగతా రాజకీయ పార్టీలు ఏవి ప్రేమించినట్టు, ఏం మాట్లాడుతున్నావు నీవు? సోయుండి మాట్లాడుతున్నావా, సోయి లేకుండా మాట్లాడుతున్నావా? మతిండి మాట్లాడుతున్నావా, మతి తప్పి మాట్లాడుతున్నావా? ఒక మాట మాట్లాడేటప్పుడు, ఒక వ్యాఖ్య చేసేటప్పుడు ఆలోచించి మాట్లాడాలి కదా. అంటే ఆయన పదజాలము, ఆయన మాట్లాడినటువంటి మాటలు, ఆయన హావభావాల్ని స్క్రీన్ ఉంటే నేను బాగా చూపించేటోడిని, అందుకే కింద నెంబర్ పెట్టాను. కానీ మిత్రులకి ఒక విజ్ఞప్తి చేస్తున్నా, నా వీడియోలు నచ్చిన వాళ్ళు అభినందించడానికి ఫోన్ చేస్తున్నారు, మీరు కూడా ఒకటి రెండు నిమిషాలు మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే నాకున్న సమయంలో నాకున్న ఆర్థిక వెసులుబాటుతోటి నేను సమగ్రమైన నివేదికలు తీసుకొని వీడియోలు చేయడం అనేది చాలా కష్టం. కాబట్టి దయచేసి మీ అభిమానానికి నేను ఎప్పుడూ దాసోహమే, కానీ నా సమయాన్ని కూడా మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నా. ఇక వీడియోలు నచ్చిన వాళ్ళు కింద కామెంట్ల రూపంలో పెట్టండి, లేదు ఇంకా కావాలంటే మీరు ఇంకొక వీడియో చేసుకోండి. అంతేగాని మీరు విమర్శించడం కోసం ప్రత్యేకంగా నాకు ఫోన్లు చేసి నా సమయాన్ని వృధా చేయొద్దు. లేదా ఏదైనా విమర్శ ఉంటే వాట్సాప్ ద్వారా అయినా పంపించండి, నేను విమర్శని అద్భుతంగా స్వీకరిస్తాను. స్వీకరించి ఏదైనా తప్పులుంటే సరి చేసుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తాను. చూడండి, ఈయన పదజాలాలు, ఈయన హావభావాలు, ఈయన వ్యక్తపరిచేటువంటి భావాలు.
వందల మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నమ్మిన సిద్ధాంతం కోసం భారత్ మాతా కీ జై అని చెప్పి ఆందోళన చేస్తుంటే నక్సల్స్ భావాచరణ గద్దర్ మా కార్యకర్తలు హత్య చేయించిండు.
ఓకే ఓకే
ఎన్ఐఏ ఎంక్వైరీ చేసింది గద్దర్ గారి మీద.
కదా, నక్సల్స్ భావజాలం కలిగి ఉన్నటువంటి గద్దర్ గారు అన్నారు. ఓకే, నక్సల్స్ భావజాలం కలిగి ఉండి నక్సల్స్లో పనిచేసిన వాళ్ళు కూడా అవార్డులు ఇచ్చారు కదా. నక్సల్స్ భావజాలం కలిగి ఉండి నక్సల్స్లో పనిచేసిన వాళ్ళు కూడా అవార్డులు ఇచ్చారు కదా. వాటిని నేనేం తప్పు పట్టల, ఎందుకంటే మీకు అనుకూలంగా ఉన్న వాళ్ళకి మీరు అవార్డులు ఇస్తారు. ఓకే, ఇచ్చేసుకోండి. గద్దర్ గారు మీకు అనుకూలంగా లేరనుకోండి, దమ్ముంటే నిజాయితీగా ఒక మగాడిలాగా గద్దర్ గారు మాకు అనుకూలం కాదు అందుకని మేము ఇవ్వమని చెప్పు. కాంగ్రెస్ పార్టీ పంపించినటువంటి లిస్టు మాకు అనుకూలం కాదు, మా పార్టీకి అనుకూలం కాదు కాబట్టి మేము ఇవ్వమని చెప్పు. అవి మానేసి ఏవేవో సోంబేరి కూతలు ఎందుకన్నా మాట్లాడడం. విన్నారు కదా గద్దర్ గారు ఏంది, గద్దర్ గారి యొక్క జీవితం ఏంది, ఆయన త్యాగాలు ఏంది అనేది నేను వివరిస్తాను. ఈలోపు మళ్ళా ఇంకొక విషయాన్ని మీరు గమనించండి. బీజేపీ ఏంది, బీజేపీలో ఉన్న నాయకుల యొక్క ప్రవర్తన ఏంది, బీజేపీలో కరుడు కట్టినటువంటి మతోన్మాదులు ఏ విధంగా ఉన్నారు, ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని ప్రజల మీద ఏ విధంగా రుద్దుతున్నారు అనేది నేను చెప్తాను చూడండి. ఒక నిమిషంలోనే చెప్తాను చూడండి. బీజేపీ పాలిత రాష్ట్రాల యొక్క చరిత్ర ఏంటి, బీజేపీ అధికారంలో ఉండి బీజేపీ ముఖ్యమంత్రులుగా పాలిస్తున్నటువంటి ఈ భారతదేశంలో ఉన్న రాష్ట్రాలు తీయండి, ఆయా రాష్ట్రాల పరిస్థితి ఏంటి. నిన్నగాక మొన్న మణిపూర్లో ఏం చూసాం, మణిపూర్లో జరిగినటువంటి అల్లర్లు గతంలో భారతదేశానికి స్వాతంత్రం రాకముందు పంతొమ్మిది వందల నలభై ఏడుకు ముందు బ్రిటిష్ వాళ్ళు కూడా ఈ విధంగా చేయలేదే. బ్రిటిష్ వాళ్ళు కూడా ఈ విధంగా దళితుల మీద, చర్చిల మీద దాడులు చేసి చర్చిలను కూలగొట్టి తగలబెట్టి స్త్రీలని వివస్త్రలను చేసి వస్త్రాలు లేకుండా వాళ్ళని రోడ్ల మీద నడిపిస్తూ చుట్టూ గుమిగూడి వాళ్ళని పరిగెత్తిస్తూ ఎకిలి చేష్టలు చేస్తూ తాకరాని ప్రదేశాల్లో వాళ్ళని తాకుతూ సజీవంగా చంపేసినటువంటి చరిత్ర బీజేపీకి లేదా? బీజేపీ పాలిత రాష్ట్రాల్లో లేదా? బీజేపీ పాలిత రాష్ట్రాలు గర్భవతులను కూడా కడుపుల్లో కత్తులు పెడిసి చంపేసినటువంటి సంఘటనలు లేవా? అలాంటి రాష్ట్రాల్లో ఎక్కడ ఆ వార్తలు బయటకు వస్తాయని చెప్పేసి ఆ రాష్ట్రాల్ని బందీఖానాల్లో బంధించి వేసి ఇంటర్నెట్ సేవలు కూడా నిలిపివేయరాదా? ఇలాంటి దుర్మార్గమైనటువంటి పరిపాలన అందిస్తున్నటువంటి బీజేపీ బీజేపీ పార్టీ మీరు దేశభక్తులా?
దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అన్నాడు గురజాడ అప్పారావు గారు. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులు. ఆ దేశంలో ఉన్న మనుషుల పట్ల మీ ప్రవర్తన, మీ తీరు, మీ విధానాలు, మీ సిద్ధాంతాలు ఇంత దారుణంగా, ఇంత హేయంగా, ఇంత నీచంగా ఉంటే మీరు మళ్ళా గద్దర్ గారి గురించి విమర్శిస్తారా? మీరు పరిపాలిస్తున్నటువంటి మెజారిటీ రాష్ట్రాలను తీసుకోండి, ఒక్కొక్క రాష్ట్రము ఒక్కొక్క రావణ కష్టలాగా మారిపోయి ఆ రాష్ట్రాల్లో ఉన్న దళితులు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, అగ్రవర్ణాల్లో ఉండబడినటువంటి పేదలు కానీ బిక్కు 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 బిక్కుమంటూ బతుకుతున్నటువంటి సందర్భాలు, ఒకప్పుడు బ్రిటిషు పాలనే నయము బీజేపీ పాలన కంటే అనుకుంటున్నటువంటి సందర్భాల్లో మీ నాయకులు మీ నాయకులు తీరు ఈ విధంగా ఉంటే మీరు గద్దర్ గారి గురించి అంటారా? అసలు గద్దర్ అంటే ఏమనుకున్నారు? గద్దర్ అనేటువంటి ఆ శబ్దంలోని ఒక యుద్ధ నినాదం వినిపిస్తుంది. గద్దర్ అనే ఆ శబ్దంలో నుంచే ఒక విప్లవ గీతం అందుకుంటుంది. గద్దర్ అనే ఆ పేరులో నుంచే, ఆ పదములో నుంచే తెలంగాణకు సంబంధించినటువంటి నవనాడులు ఉద్భవిస్తూ తెలంగాణలో ఉన్న అణు అణువు పులకరిస్తుంది. తెలంగాణనే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ మూలకెళ్ళినా కానీ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీసుకోండి, గద్దర్ గారి పాట, గద్దర్ గారి ఆట అంటే ప్రముఖులు కూడా ఇష్టపడతారు. చాలామంది ప్రముఖులు కూడా ఆయన పాటలు, ఆయన ఆటలు చూసి నేర్చుకొని వాళ్ళ జీవితాలను చక్కదిద్దుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్తారు ఆయన గురించి. అలాంటి గద్దర్ గారిని, గద్దర్ గారు రాసినటువంటి పాటలేన్ని, అసలు గద్దర్ గారి పాట ఆట లేకుండా, గద్దర్ గారు పాటలు రాయకుండా, పాటలు పాడకుండా, గజ్జె కట్టకుండా, ఆడకుండా తెలంగాణ రాష్ట్రాన్ని ఊహించగలమా? తెలంగాణ రాష్ట్రం వచ్చేదా? ఆ తెలంగాణ రాష్ట్రంలో నువ్వు ఈ రోజున ఎంపీగా ఉండేవాడువా, కేంద్రంలో సహాయ మంత్రిగా ఉండేవాడువా? బండి సంజయ్ గారు ఆలోచించండి. ఒక వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు ఆ వ్యక్తి తాలూకా ఆనవాలు, ఆ వ్యక్తి చరిత్ర, ఆ వ్యక్తి త్యాగాల గురించి మాట్లాడాలి కదా. ఆయన రాసిన పాటలెన్ని, అసలు ఏ వైపు నుంచి ఏ పాట దగ్గర నుంచి మొదలుపెట్టి ఏ పాటతో ముగించాలి, ఏ పాటతో మొదలుపెట్టి ఏ పాటతో ముగించాలి, ఎన్ని పాటలు, ఎన్ని పాటలు, ఎన్ని పాటలు, ఎన్ని అంశాల మీద, ఎన్ని ఇబ్బందుల మీద, ఎన్ని విప్లవ గీతాలు ఎన్ని రాశాడు. అలాంటి మహానుభావుని పట్టుకొని ఒక పాట మీరు చూడండి. పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, హక్! ఆ అరుపుకే, ఆ హ అని అరుపుతారు చూసారా, ఆ అరుపుకే ఎవరైతే నీలాంటి మనువాదులు కానీ నీ వాంటి నీలాంటి దొరలున్నారో వాళ్ళ యొక్క గుండెల్లో ఒక జల్లు అనేటువంటి ఆ శబ్దం వస్తుంది. గుండె డబ్ డబ్ అని కొట్టుకోవడం మొదలు వేసి లబ్ డబ్ లబ్ డబ్ అని కొట్టుకుంటుంది కదా, ఆ శబ్దానికి బదులు ఒక జల్లు అనేటువంటి, ఎలాంటి రోజుల్లో, ఎలాంటి నిర్బంధాలు ఉన్న రోజుల్లో నైజాం సర్కార్ల మీద ఆయన రాసినటువంటి పాట, బండెనగ బండి గట్టి పదహారు బండ్లు గట్టి ఏ బండిలో పోతావు కొడుకు నైజాము సర్కారోడా, ఏం పాటలు ఆ రోజుల్లో ఆ రోజుల్లో అంత నిర్బంధంలో ప్రజల్లో చైతన్యం చేయన లేనటువంటి రోజుల్లో ఆయన రాసినటువంటి పాటలు ఎన్ని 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 పాటలు రాసి ప్రజల్ని చైతన్యం చేసి తెలంగాణ ఉద్యమం వైపు నడిపి తెలంగాణ సాధించడంలో ఒక కీలక పాత్ర పోషించినటువంటి గద్దరన్నని ఒక నక్సలైట్ అంటావా? ఆయనకి ఏమి అర్హత ఉందంటావా? హంతకుడు అని చెప్తావా? ఎలా మాట్లాడుతున్నావు నువ్వు? బండి సంజయ్ అన్న, మాట మాట్లాడేటప్పుడు మాట జాగ్రత్త అన్నా. మాట జారితే తీసుకోలేం, ఏది జారినా తీసుకోవచ్చు, కానీ మాట జారితే తీసుకో. ఈ అంశం పట్ల మా నిజం మీడియా అయితే చాలా క్లారిటీగా చెప్తుంది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న దళిత సమాజానికైనా, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మాల సమాజానికైనా, మాదిగ సమాజానికైనా, దళిత సమాజానికైనా, యావత్ తెలంగాణ సమాజానికి కూడా మా నిజం మీడియా ఒక చిన్న పిలుపునిస్తుంది. మా నిజం మీడియా ఒక విజ్ఞప్తి చేస్తుంది. గద్దరు లేని తెలంగాణని ఊహించలేం, గద్దరు గారి పాట లేని తెలంగాణని ఊహించలేం, గద్దరు గారి మాట లేని తెలంగాణని మనం ఊహించలేం, గద్దరు గారి గజ్జ లేని తెలంగాణని మనం ఊహించలేం. అలాంటి గద్దర్ గారి మీద ఒక ఉన్మాదిలాగా వ్యాఖ్యలు చేసినటువంటి బండి సంజయ్ గారు ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేయాలి. ఎందుకంటే మాదిగలు కూడా ఒకసారి ఆలోచించండి. మాదిగలు మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ అవార్డు ఇచ్చారు, సంతోషం. నేను నిన్న కూడా ఒక వీడియో చేశాను, డెఫినెట్గా ఆయనకు వంద ఇవ్వాలని చెప్పేసి నేను ఒకటి కాదు ఈ రోజు ఇచ్చారు, ఈయనకి ఆయనకి ఎప్పుడో రావాల్సింది వంద అవార్డులు రావాల్సింది అని చెప్పేసి నేను మాట్లాడాను. కానీ ఈ రోజున మాదిగ సమాజం కూడా ఒకసారి ఆలోచించండి. మాదిగలు ఈ రోజున చాలా చైతన్యమయ్యారు, మేము మాదిగాని గర్వంగా చెప్పుకుంటున్నారు. కానీ ఒకప్పుడు కారంచేడు గ్రామంలో గ్రామంలో ఉండబడినటువంటి మాదిగలని, స్త్రీలని, పురుషులని వివస్త్రలను చేసుకుంటూ రోడ్ల వెంబట పరిగెత్తించుకుంటూ కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన గండ్రగొడ్డలతో వేట గొడవలతో నరుక్కుంటూ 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 కారంచేడు నుంచి చీరాల వరకు నరమేధాన్ని సృష్టించి రక్తాన్ని ఏరులై పారిస్తే ఆ సంఘటనకు సంబంధించి కారంచేడు పల్లికి సంబంధించి గద్దరన్న పాడినటువంటి పాట, గద్దరన్న రాసినటువంటి పాట, రాసి పాడినటువంటి పాటను కూడా ఒకసారి మాదిగలు యాదక తెచ్చుకోండి, మాదిగలు గుర్తు తెచ్చుకోండి. ఏం పాట రాశాడు? ఈ రోజు కూడా ఆ పాటలో ఉన్న పదాలు వింటుంటే, ఆ పాటలో ఉన్న పల్లవులు చరణాలు వింటుంటే, ఆ పాట వింటుంటే రోమ రోమాలు నక్కుబొడుచుకునేటువంటి పాట ఆయన రాశాడు. దళిత పులులమ్మ కారంచేడు సాముల మీద కలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ. కులానికి మాలై ఉండొచ్చు, కానీ మాల కోసమే ఎప్పుడు పాటలు రాయలేదు. కులానికి మాలై ఉండొచ్చు, కానీ మాల కోసమే ఎప్పుడు పాటలు రాయలేదు. మాల కోసము, మాది కోసము, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వివిధ కులాల కోసము, తెలంగాణ రాష్ట్రం కోసము, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న పేదల కోసము అనేకమైనటువంటి పాటలు రాసినటువంటి మహానుభావుడు గద్దర్ గారు. అలాంటి గద్దర్ గారి గురించి ఈ రోజున ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉండి, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉండి, అవార్డులతో నీకు సంబంధం లేకపోయినా, అవార్డులు అనేవి రాష్ట్రపతి గారి యొక్క జాబితాలో అయినా రాష్ట్రపతి గారికి వదిలేయకుండా నీవు ఈ రోజున మీడియా ముందు అవాకులు చవాకులు పేరేవంటే నీకు గద్దర్ గారంటే లెక్కలేదు, తెలంగాణ సమాజంలో మెజారిటీ జనాభా ఉండబడినటువంటి దళిత సమాజం అంటే నీకు లెక్కలేదు, ఎవరు నన్ను ఏం చేస్తారులే అని ఒక అధికార అహంభావంతో ఊరేగుతున్నటువంటి బండి సంజయ్ గారికి ఖచ్చితంగా తెలంగాణ సమాజం కూడా మీరు అటువైపు ఇటువైపు అవి ఇవి ఆ అవార్డులు ఈ అవార్డులు అని అడుక్కునే దగ్గర ఉండకుండా ఏదైనా కూడా యాచించే దగ్గర ఉండకుండా శాసించే దగ్గర మీరు ఉండాలని చెప్పేసి, చట్టాలు చేసే దగ్గర మీరు ఉండాలని చెప్పేసి, చట్ట సభల్లో మీరు ఉండాలని చెప్పేసి, రాజకీయ అధికారం లేకోకుండా ఏ పనులు చేసినా ఏ పోరాటాలు చేసినా కానీ వాళ్ళ మీద ఆధారపడవలసి వస్తుంది. కాబట్టి ఇలాంటి వ్యాఖ్యలు వాళ్ళు చేయకుండా ఉండాలంటే ఖచ్చితంగా రాజ్యాధికారాన్ని సాధించాలని చెప్పేసి ఆ వైపుగా తెలంగాణలో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ప్రజలు కదులుతారని, అగ్రవర్ణాల్లో ఉన్న పేదలందరినీ ఏకం చేసుకొని రాజ్యాధికారాన్ని సాధించాలని చెప్పేసి ఈ వ్యాఖ్యలు చేసినటువంటి బండి సంజయ్ గారు నూటికి నూరు శాతం తెలంగాణ సమాజానికి, ఆంధ్రప్రదేశ్ సమాజానికి ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలని, ఆ క్షమాపణలు చెప్పేంత వరకు కూడా తెలంగాణ సమాజం ఆయన వెంటబడాలని చెప్పేసి నిరసనలు తెలియజేయాలని చెప్పేసి మా నిజం మీడియా విజ్ఞప్తి చేస్తూ, డిమాండ్ చేస్తూ, మా నిజం మీడియా ప్రతి సందర్భంలో కూడా నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా యొక్క లక్ష్యం. కాబట్టి మా వీడియోలు ఏ సందర్భాన్నైనా మీరు గమనించండి, సందర్భానుసారంగా అవతల ఎంత పెద్ద వ్యక్తి ఉన్నప్పటికీ కానీ నిజాన్ని నిర్భయంగా చెప్పడం దగ్గర ముందుంటాం. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.